Hallelujah, hallelujah, hallelujah.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి నిర్గమకాండము మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆయన నిశ్చయముగా నేను నీకు తోడైయుందును. సహోదరి సహోదరుడా, ఈ లోకములో మనము జీవిస్తున్నప్పుడు మానవ జీవితములో ఒకరికొకరు తోడు, ఒకరికొకరు అవసరము ఏర్పడుతూ ఉంటారు. చాలా సందర్భాలలో మనము మనుషులున్నా కూడా ఒంటరి వారిగా బ్రతుకుతూ ఉంటాం. కొన్నిసార్లు మన జీవితంలో కలిగినటువంటి పరిస్థితులను బట్టి అందరినీ కోల్పోయి ఒంటరిగా జీవిస్తూ ఉంటాం. ఒంటరితనాన్ని జయించలేక అనేక మంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ ఉన్నారు. ఈ ఉదయకాలము దేవుని యొక్క లేఖనము తెలియచేస్తున్నట్లుగా, దేవుడు మోషేకు తోడైనట్లుగా మనందరికీ ఆయన తోడుగా ఉండే దేవుడు. ఎవరికి ఎవరు తోడు కాదు గాని దేవుడే మానవునికి తోడని, మానవుడు ఏ స్థితిలో ఉన్నా మానవుని దగ్గరకు రాగలిగిన వాడు, మానవునికి తోడుగా ఉండగలిగిన వాడు దేవుడు ఒక్కడే. సహోదరి సహోదరుడా, ఈ దినాన్న ఒకవేళ ఒంటరితనాన్ని అనుభవిస్తూ నాకెవరూ లేరు, నేను ఒంటరి వాడను, ఒంటరి దానను అని ఒకవేళ నీవు అనుకుంటే దేవుడు మనతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నేను మోషేకు తోడైనట్లుగా మీకును నేను తోడై ఉంటాను. దేవుడు మనల్ని ఎన్నడూ అయినా విడవను ఎడబాయను అని వాగ్దానము చేస్తున్న దేవుడు ఎందరు నీతో ఉన్నా ఒకవేళ దేవుడు లేకపోతే మన జీవితంలో ఎన్నున్నా కూడా అది నిష్ప్రయోజనమే. సహోదరి సహోదరుడా, మరి ఈ దినమే దేవుడు నాకు తోడుగా ఉన్నాడని, ఆయన నన్ను విడువని ఎడబాయని దేవుడని నీవు విశ్వసించగలిగితే దేవుడు మీ జీవితాలలో ఆయన ఎన్నడూ కూడా చెయ్యి విడిచేవాడు కాదు. మోషేకు తోడై ఉండి దేవుడు అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యమైన కార్యాలను దేవుడు జరిగించాడు. దేవుడు తోడైండి తన బాహువులను చాపి అద్భుతాలను దేవుడు చేశాడు. అదే దేవుడు ఈ ఉదయకాలము నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మనకి తోడయున్న దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుదాం. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేకయుండును, నేను మోషేకి తోడయుండునట్లు నీకును తోడయుందును. ఈ ఉదయకాలము ఒకవేళ మీ జీవితంలో ఉన్న పరిస్థితులను బట్టి అధైర్యము చెందుతూ దిగులు పడుతూ ఉంటే దేవుడు యెహోషువకు తెలియచేస్తున్నట్లుగా నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు కూడా నేను తోడై ఉంటాను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు అని ప్రభు తెలియచేసినట్లుగా మరి ఈ దినాన్న మన దేవుడు ఎవరు అనంటే ఆయన మనకు తోడుగా ఉండే దేవుడు. మనము ఆయన్ని విడిచిపెట్టాలి కానీ ఆయన మనల్ని ఎన్నడూ కూడా ఆయన విడనాడే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. నీవు కష్టములో ఉన్నా, నీవు శ్రమలో ఉన్నా, నీవు ఏ స్థితిలో ఉన్నా ఆయన నీకు తోడుగా ఉండే దేవుడు, ఆయన నిన్ను బలపరిచే దేవుడు, ఆయన ఎడబాయని దేవుడు, నిన్న నేడు నిరంతరము కూడా ఆయన ఒకే రీతిగా ఉండే దేవుడు. సహోదరి సహోదరుడా, ఈ దినాన్న దేవుడు నాకు తోడై ఉన్నాడు అనే విషయాన్ని నీవు గ్రహించగలిగితే మీరు ఎలాంటి పరిస్థితులలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా మీ జీవితాలలో అధైర్యము చెందరు, దిగులు పడరు. ప్రతి పరిస్థితిలో కూడా మీరు ధైర్యముగా ముందుకు వెళ్ళగలుగుతారు. మనము అధైర్యము చెందుతూ ఉన్నామంటే నేను ఒంటరి వాడను, నాకెవరూ లేరనేటువంటి అభద్రతతోనే జీవిస్తున్నాం. ఈ ఉదయకాలము దేవుడు తెలియచేస్తున్నట్లుగా మోషేకు తోడైన దేవుడు, యెహోషువకు తోడైన దేవుడు. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుదాం. అందుకు రాజు, నేను నలుగురు మనుష్యులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీ కలగలేదు. నాలుగవ వాని రూపము దేవతల రూపమును పోలియున్నదని వారికి ప్రత్యుత్తరమిచ్చెను. మనమైనా మన పిల్లలను విడనాడవచ్చు, ఎడబాయవచ్చును, కానీ దేవుడు తన పిల్లలను ఆయన ఎన్నడూ కూడా ఎడబాసేవాడు కాదు. ఆయన తోడుగా ఉండే దేవుడు. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలను వారు అగ్నిగుండములో వేసినప్పుడు వారు అగ్నిలో వారు సంచరిస్తున్నట్లుగా వారితో పాటు మరొక వ్యక్తి కూడా వారితో సంచరించినట్లుగా రాజు చూచినప్పుడు వారందరూ ఆశ్చర్యపడ్డారు. మనము వేసింది ముగ్గురినే కాని వారితో మరొక మనుష్యుడున్నాడు, ఇప్పుడు వారిని పైకి తీయండి అని రాజు ఆజ్ఞాపించినప్పుడు ఆ అగ్నిలో వారికి ఏమీ అవలేదు, అగ్ని వాసన కూడా వారికి అంటలేదు. ఎందుకు అనంటే ఆ వేడిమి గల అగ్నిలో దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. దేవుడు మనకి తోడై ఉంటే మనకి హాని చేయగలిగిన వాడెవడు? మనము నదులలో పడి వెళ్ళినా, అగ్నిలో పడి వెళ్ళిన, శ్రమల కొలిమిలో ఉన్న ఏది కూడా మనల్ని ముంచలేదు, ఏది మనల్ని కాల్చజాలదు. ఎందుకు అని అంటే దేవుడు మనకి తోడుగా ఉండి వాటన్నిటిలో మనము జయించటానికి, మనము నిలబడడానికి, మనము విజయాన్ని సాధించటానికి ఆయనే మన పక్షముగా తోడుగా ఉండి ఆయన యుద్ధమును చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, నీవెన్నడూ ఒంటరివి కావని, దేవుడు నీకు తోడున్నాడని ఈ ఉదయకాల సమయంలో నీవు గుర్తించి దేవుని యందు నమ్మిక కలిగి జీవిస్తే దేవుడు అన్ని విషయాలలో ఆయన మనకు ఇమ్మానుయేలు దేవుడిగా ఉండి ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము యుగ యుగాలు ఆయన మనకి తోడుగా ఉండే దేవుడు. అట్టి ఉన్నతమైన తోడు ప్రభు మనందరికీ ఈ ఉదయకాలము దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ అపారమైన ప్రేమలో, కృపలో, దయలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడలందరినీ, వారి కుటుంబాలను మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే నేను ఒంటరిని అని కుమిలిపోతూ, నలిగిపోతూ, నిస్సహాయతలోనికి నెట్టివేయబడుతూ అధైర్యముతో ఉన్నారో అట్టి వారందరినీ మీరే ఆదరించి ఇమ్మానుయేలు దేవుడిగా వారి జీవితాలలో మీరు తోడుగా ఉండి ప్రతి పరిస్థితిలో వారు మీ యందు విశ్వాసము కలిగి ప్రతి శోధనను, కష్టమును, ప్రతి పరిస్థితిని వారు జయించగలిగినట్లు మీరే సహాయము చేసి మోషేకు తోడైనట్లు, యెహోషువకు తోడైనట్లు, దానియేలుకు తోడైనట్లు మాకును మీరు తోడైండి. మీ నిత్యత్వము చేరు వరకు మేము కుడికి గాని ఎడమకు గాని తొట్రిల్లకున్నట్లు విశ్వాసము గలవారమై జీవించగలిగినట్లు అట్టి సహాయమును మాకందరికీ దయచేసి మీరే బలపరిచి మహిమా ఘనత ప్రభావములు పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.